రెండో రోజు జరుగుతున్న సమ్మె ఇది.
మరి మా షిఫ్ట్ మీద పడుతుంది కదా, మా షిఫ్ట్ అంతా వాడు ఒక్కడు తప్ప.
పోయినసారి పదిహేడు
టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ పెంచింది. అలాగే ప్రతి సంవత్సరం మార్చిలో మాకు పెరగాల్సింది. అయితే ఎమ్మెల్యే గారు ఉంటారో వాళ్ళ అనుచరులు, లీడర్లు ఇక్కడ వాళ్ళు డ్యూటీలకు రారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చుని తింటారు, మస్టర్లు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఏదో చేస్తారని చెప్పేసి ఇప్పుడు రెండు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. వెయ్యి రూపాయలు చేతిలో పెట్టారు. మొత్తం కలిసి రెండు వేల ఐదు వందలు పెరిగింది లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ రెండు వేల రెండు వందల యాభై.
రెండు వేల రెండు వందల
ఈ ఇయర్ ఏం చేశారంటే వెయ్యి రూపాయలు పెంచారు. అదేంటి సార్ ఎలా పెంచుతారు మీరు వెయ్యి రూ వెయ్యి రూపాయలు ఏ బేసిక్ ప్రకారం అంటే మమ్మల్ని మేము ఎంత కోల్పోతున్నాం అని చెప్పేసి మా యాజమాన్యంతో మాట్లాడితే, లేదు అది ఎమ్మెల్యే గారి దగ్గర అదే ఫైనల్ అయింది, అదే ఇస్తాము అన్నారు. అట్లా ఎట్లా డంపర్లు వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత చిన్న రాయి ఎక్కినా డగ్ అని కొట్టడం, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మా గ్యారేజ్ చూస్తే అర్థమైపోతుంది ఒకసారి లోపలికి వెళ్తే, ఏది సరిగ్గా లేదు, మెయింటెనెన్స్ లేదు. అవి ఎలా తోలుతారు, ఎలా వస్తారు డ్యూటీలకి? ఇరవై ఐదు మస్టర్లు చేయాలంటున్నారు. ఇంకోటి ఏంటంటే కంపెనీ యాజమాన్యం జీతం అడుగుతుందని చెప్పేసి మాకు మెస్ అనేది పెడతారు సార్. ఎక్కడా లేని డ్యూటీ టైమింగ్స్ మన తెలంగాణలోనే నడుస్తున్నాయి. అర్ధరాత్రి రెండింటికి లేచి రావాలి మేము. ఒక రెండు వందల రోజులు నైట్ షిఫ్టే చేస్తాం మేము. మాకు నిద్ర అనేది ఉండదు సార్. ఇక్కడ ఆఫ్ లోడింగ్లో చేసే వాళ్ళు ఎవరు యాభై ఐదు సంవత్సరాలకు మించి బతకరు. ఎందుకంటే మనిషికి ఫస్ట్ నిద్ర, అది నిద్ర అనేది లేకపోతే చాలా ఎఫెక్ట్స్ వస్తాయి. మా డ్యూటీ టైమింగ్స్ ఏంటంటే సార్, ఫస్ట్ షిఫ్ట్ అయితే రెండింటికి లెగాలి, నైట్ షిఫ్ట్ అనుకోండి సాయంత్రం ఏడింటికి వచ్చి పొద్దున్న నాలుగున్నరకి వెళ్ళాలి.
ఇది మన ఒక తెలంగాణలో నడుస్తుంది. యూపీ అయితే ఏంటి, బీహార్ అయితే ఏంటి, ఛత్తీస్గఢ్ అయితే ఏంటి, జార్ఖండ్ అయితే ఏంటి, అక్కడంతా ఎంపీ అయితే ఏంటి, అంతా సింగరేణి టైమింగ్స్.
నేను కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్కి నేను ఓబీ టోటల్ సింగరేణిలో కాంట్రాక్ట్ వర్కర్స్ ఓబీ అన్నింటికి సంబంధించి నేను ఇన్ఛార్జి, నేను పార్టీ సెక్రటరీ నేను ఈ మన ఏరియాకి. ఈ మీ విషయము ఇక్కడితో కాదు, ఆల్రెడీ సీతారామయ్య గారి దగ్గర నుంచి ఏఐటీసీ జనరల్ సెక్రటరీ రాజకుమార్ అన్న గారి దగ్గరికి, సాంబశివరావు గారికి, ఎమ్మెల్యే సాంబశివరావు గారు ఉండగా వారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేయడం కోసం సాం అయోధ్య గారు అందుకోసం పంపించిండు. మీకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో దాన్ని అట్లా జరగకోకుండా చూడాలని చెప్పేసి ఆయన ఆలోచన. ఎవడో అధికారం ఉందని చెప్పేసి వాని దగ్గరికి పోతే వాడు అధికారం ఉంది పరిష్కారం చేద్దాం అనుకుంటే కాదు. ఎర్ర జెండా సంఘం ఉన్నప్పుడు మాత్రమే కార్మిక వర్గానికి మేలు జరిగింది, దాన్ని మర్చిపోయినాం.
ఈ నాయకులు సొంతంగా డప్పు కొట్టుకొని వాళ్ళకి వాళ్ళే సార్ మేము ఉన్నాం కదా సార్, మేము చూసుకుంటాం సార్ అని చెప్పి వాళ్ళకి వాళ్ళే అగ్రిమెంట్ రాపిచ్చి మాకు ఒక గంట ముందు కూడా వాడు మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు వాళ్ళు.
వాళ్ళు యూనియన్ నాయకులను వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారు తప్ప.
అది.
ఏఐటీసీ ఎప్పుడు కూడా ఏఐటీసీ ఎప్పుడు కూడా కార్మిక వర్గానికి తెలియకుండా అగ్రిమెంట్ జరగదు. కార్మికులకి తెలియజేసిన తర్వాతనే ఆ అగ్రిమెంట్ పరిపూర్తి చేసుకొని రావడం జరిగింది. ఒక రూపాయి పెరిగే ఉంటుంది తప్పితే ఒక రూపాయి తగ్గించి తీసుకురాదు. ఇది గతంలో సింగరేణి మొత్తంలో తెలుసు. ప్లస్ అన్ని ఇప్పుడు మనకు సంబంధించిన ఇప్పుడు రాజబాబు గారు ఉన్నారు, జీవి వీళ్ళందరూ అన్నగారు కూడా ఉన్నారు ఇక్కడే. ఎందుకంటే చాలా ప్లస్ గుమస్తాల సంఘం ఉంది, ప్లస్ ఇప్పుడు డ్రైవర్స్ మన సంతోష్ విలేజ్ ఉన్నది.
డ్రైవర్స్ అసోసియేషన్.
ఈ అన్నిట్లో కూడా పెరుగుదల కనబడదు కానీ తగ్గుదల కనబడలేదు. అదంతా ఎవరు చేసిండ్రు? ఏఐటీసీ చేసింది, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆలోచించండి. దానికి సంబంధించిన మా వంతు బాధ్యతగా మేము పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. మేము మీ అందరూ కూడా ఐక్యతగా ఉంటే ఏఐటీసీగా మేము చేసే ప్రయత్నం మేము చేస్తాం అని తెలియజేస్తూ.
మనోభావాలు ఏవైతున్నాయో, మీ ఆలోచనలు ఏవైతున్నాయో వాటి వెలుగులో మీరు సమ్మెకి స్వచ్ఛందంగా దిగటం అనేది జరిగింది. ఈరోజు యాజమాన్యం కానీ కాంట్రాక్ట్ కానీ ఇద్దరు తోడు దొంగల్లాగా వ్యవహరిస్తున్నటువంటిది ఉంది. మరి కాంట్రాక్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టు కార్మికుల యొక్క శ్రమ కూరల కరివేపాకును వాడుకున్నట్టుగా ఇలా వాడుకొని కుక్క చచ్చిపోతే గోడ అవతల ఇసిరే అన్నట్టుగానే వాళ్ళని చూస్తున్నటువంటిది ఉంది. కానీ నిజమైనటువంటి మూలం మూల స్తంభంలాగా, అంటే ఇంటికి నిట్టాడలాగా, గోడకి పునాదిలాగా ఉన్నటువంటి కాంట్రాక్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికుల యొక్క జీవన శైలిని కానీ, వారికి కావాల్సినటువంటి మెరుగైన వేతనానికి సంబంధించింది కానీ, వాళ్ళకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతున్నాయో వాటిని యాజమాన్యం నిర్దాక్షిణ్యంగా అణచివేస్తుంది. మరి కార్మికులకి తీరని అన్యాయం చేస్తుంది. మీరు చేసేటటువంటి న్యాయబద్ధమైనటువంటి సమ్మె సంపూర్ణంగా ఐఎఫ్టి భారత కార్మిక సంఘాల సమైక్య తరపున స్వచ్ఛందంగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ సమ్మెలో భాగస్వామ్యం అవుతాం. నిద్రపోతున్నటువంటి యాజమాన్యం కాంట్రాక్టర్ల కళ్ళు తెరిపించే విధంగా మన సమ్మె కొనసాగాలి. మనం ఏదో గొంతెమ్మ కోరికలు కోరటాలే, మనకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, మనకు కావాల్సినటువంటి పని దినాలకు సంబంధించిన దాంట్లో, డ్యూటీలకు సంబంధించిన దాంట్లో, మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం జీతం పెంచుకుంటున్నాం. పోయినసారి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు జీతం పెరిగింది. ఏటకేటా జీతం పెరుగుతుంది, పైసో పది పైసలు ఐదు పైసలు పెరుగుతుంది. అట్లాంటి యొక్క జీతాలను పెంచుకునేటటువంటి కాంట్రాక్ట్ కార్మికుల ఒప్పందం ఉంటుంది, అగ్రిమెంట్లు ఉంటాయి. ఇవాళ మరి కొంతమంది కాంట్రాక్టర్లు యాజమాన్యంతో కూడబలుక్కొని ఇవాళ మన శ్రమను మొత్తం కూడా గద్దొచ్చి కోడి పిల్లని దన్నకపోయే విధంగా జలగల్లాగా మన రక్తాన్ని పీల్చి తాగుతున్నటువంటి ఓ కాంట్రాక్ట్ ఎవరైతే ఉన్నారో ఖబర్దారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇవాళ కార్మికుల యొక్క పొట్టగొట్టాలని చూస్తే మీ గుండెల్లో నిద్రపోతాం, జాగ్రత్త ఖబర్దారని మేము ఈ సందర్భంగా కాంట్రాక్టర్ని యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే జీతం పెంచుకోకుండా ఇవాళ రెక్కాడితే డొక్క నిండేటటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పనిచేస్తున్నటువంటి శ్రమ ఏదైతే ఉందో శ్రమకు తగ్గ ప్రతిఫలం కావాలి. మనం నిన్నగాక మొన్ననే మేడే జరుపుకున్నాం. అమెరికా నగరం ఎక్కడో ఉంది, షికాగో నగరం ఎక్కడో ఉంది. ఆ నగరాలలో మరి ఇరవై నాలుగు గంటలు గొడ్డు చాకిరీ చేపిస్తే ఆ పని కాదు, ఎనిమిది గంటల పనే కావాలని చెప్పి మరి గొంతెత్తి నినాదించి ఆ అమరవీరుల స్ఫూర్తితో ఏర్పడ్డ జెండాతోటి ఆ అమరవీరుల హక్కుల సాధనలో మిగిలించుకున్నటువంటి పని దినాలు ఏవైతే ఉన్నాయో ఆ పని దినాల కోసం మనం ఇలా కొట్లాడుతున్నాం. మనకు కావాల్సినటువంటి షూలు ఇయ్యరు, మనకు కావాల్సినటువంటి సేఫ్ సేఫ్టీ బెల్ట్లు ఇవ్వరు.
సేఫ్టీ ఎక్విప్మెంట్స్.
ఇలా టైం టేబుల్ పాటించే పరిస్థితి లేదు, ఆరు నెలలకు ఇవ్వాల్సినటువంటి సామాగ్రి ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇలా అనేక బ్లాస్టింగ్ జరుగుతున్నాయి, రాళ్ళు రప్పలు ధూళి అనేక రకాలుగా వస్తూ మన ఆరోగ్యాలు మొత్తం కూడా దెబ్బతింటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి దాంట్లో మన శ్రమని మరి మొత్తం కూడా కొల్లగొడుతున్నారు. ఇక మిగతా ప్రాంతాలలో ఎక్కడ కూడా కోల్ ఇండియా కోల్ బెల్ట్లో ఎక్కడ కూడా జరగని విధంగా ఇక్కడ మొత్తం కూడా వెనక డోర్లు ఏదైతే తీసుకొని పోయి అక్కడ మిగతా ప్రాంతాలలో జరుగుతున్నాయి. ఈ ప్రాంతానికి ఇక్కడికి వచ్చినప్పుడు దుర్గా కంపెనీకి వచ్చినప్పుడు ఇవాళ డోర్లు వేసుకొని ఇలా కార్మికుల యొక్క శ్రమని డబల్ త్రిబుల్గా ఇలా వాడుకుంటూ ఏదైతే వేతనం అడుగుతున్నామో ఆ వేతనానికి సరిపోయే చిల్లర డబ్బులు కూడా ఇవ్వకోకుండా కార్మికుల రక్తాన్ని ఇలా జనగల్లాగా జుర్రుకు తింటున్నటువంటి కాంట్రాక్టు ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టులు ఆలోచించాలనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. బోనస్లు కూడా ఇవ్వటం లేదు. బోనస్లు ఇవ్వాలని ఈ సందర్భంగా ఐఎఫ్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వకపోతే ఖచ్చితంగా సమ్మె ఉధృతం చేస్తాం. సమ్మెలో మేము కూడా భాగస్వామ్యం అవుతాం. జాగ్రత్తని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. టైం టేబుల్ కూడా మార్చాలి. టైం టేబుల్ మార్చుకోకుండా నిద్రాహారాలు మాని కార్మికులు ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళకి ఎలాంటి విశ్రాంతి లేకోకుండా మొత్తం ఇరవై నాలుగు గంటల యొక్క శ్రమని వాళ్ళకి అలా దోసుకు తింటున్నటువంటి కాంట్రాక్టర్లు యాజమాన్యం ఎవరైతే ఉన్నారో దాన్ని కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మీరు వెయ్యి రూపాయలు పెంచుతున్నాం అని అంటున్నారు. వెయ్యి రూపాయలు మీరు పెంచాల్సిన అవసరం లేదు. మీరు వెయ్యి రూపాయలు ఏది మా మీద సౌతి తల్లి ప్రేమ వలకపోయాల్సిన అవసరం లేదు. మీరు ఇచ్చేటటువంటి గుడ్ will ఐదు వందలు ఏది ఉందో దానికి వెయ్యి రూపాయలు కలిపి పదిహేను వందలు ఇస్తున్నాం అంటున్నారు. అది కాదు, రెండు వేల రూపాయలు బేసిక్గా మీరు కలిపి మాకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. న్యాయబద్ధమైనటువంటి ఈ పోరాటం, న్యాయబద్ధమైనటువంటి సమ్మె కార్మికుల విజయంగా రేపు రాబోయేటటువంటి పరిస్థితుల్లో ఈ యాజమాన్యానికి కాంట్రాక్టర్ల కళ్ళు తెరిపించే విధంగా, వాళ్ళ గుండెల్లో నిద్రపోయే విధంగా కార్మికులు నిరగ నిలబడాలి, తిరగబడాలి. మీ పక్షాన ఐఎఫ్టీ ఉంటుంది, వెనకకు పోయే సవాలే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ సమ్మె విజయవంతం కావాలని ఈ సందర్భంగా ఐఎఫ్టీ తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మీ పక్షాన నిలబడి పోరాడతామని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి భారత కార్మిక సంఘాల, కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరఫున విప్లవ జయజయలు తెలియజేస్తూ ముగిస్తున్న కామ్రేడ్.
విద్యార్థి సంఘం పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నా పేరు సాంబ. తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణకే మాగాణిగా ఉన్నటువంటి సింగరేణి ఇక్కడికి బ్రిటిష్ కాలం నుండి నేటి వరకు కూడా సకల సంపదను దోచుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అది ఈ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్నటువంటి పేద ప్రజానికం దీని మీద హక్కు లేదు. దీంట్లో తమ రక్తాన్ని దారపోస్తున్న కార్మికులకు కూడా దీని మీద హక్కు లేదు. దీన్ని కాంట్రాక్ట్ వాడుకున్న వాళ్ళు, దీన్ని చేతబట్టుకున్న సింగరేణి అధికారులు తప్ప ఈ సంస్థ మీద నేటికి బాగుపడ్డటువంటి పరిస్థితి లేదు. పావురాలకు తాయిలాలేసినట్టుగా కార్మికుడు యాభై పైసలు డిమాండ్ చేస్తే వీళ్ళు పావులా పెంచి మీ కార్మికుల సంక్షేమాన్ని కోరుకుంటున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి నేడు సింగరేణిలో ఉన్నది. కార్మికుని శక్తిని మొత్తం కూడా, కార్మికుని రక్తాన్ని మొత్తం కూడా దారపోసి ఈ సింగరేణిని డెవలప్ చేస్తే అధికారుల ఖాతాలో వేసుకొని ఫలానా అధికారి ఇంత ఈ సంవత్సరం బొగ్గు ఉత్పత్తి, ఈ అధికారి ఇంత ఉత్పత్తి చేశాడు అనేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కాంట్రాక్టర్లు మధ్యవర్తి మధ్యవర్తిత్వం వర్తిస్తూ అనేక తప్పుడు లెక్కలను బయటకు తీసుకుంటూ ఈరోజు కార్మికుల్ని తమ కంపెనీల అవసరాలకు ఒక యంత్రంగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రాంతంలో ఉంది. ఇందాక అన్న చెప్పినట్టుగా కోల్ ఇండియా మొత్తం కూడా కోల్ ఇండియా రూల్స్గానే వర్తించాలి. కానీ ఒక ప్రాంతంలో ఒక రూలు, తెలంగాణ ప్రాంతంలో మరొక రూలుగా సింగరేణి కోల్ ఇండియాలో లేదా అనేటువంటి విధంగా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా కార్మికుల హక్కులు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా ఈ కార్మిక అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని, అదేవిధంగా మీ అందరికి కూడా సమ్మె చేస్తున్నాం. మీ అందరికి కూడా పీడిఎస్యుగా ముందుగా మేము విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ యొక్క సమ్మె కాళ్ళు ఏదైతే సింగరేణిలో కాంట్రాక్ట్ వర్కర్స్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనువిప్పు కావాలి. ఈ